నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేరళ రాష్ట్రంలోని ఒక 59 సంవత్సరాల స్త్రీని మోసం చేసి ఆన్లైన్లో 10 లక్షల రూపాయలు కొట్టేశాడు ఒక ఆన్లైన్ దొంగ. పోలీసులు సదరు వ్యక్తి మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. అక్యూజ్డ్ ఆ స్త్రీని సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్ చేసి అతను యూకే దేశానికి చెందినవాడినని చెప్పి సర్ప్రైజ్ గిఫ్ట్ అని నమ్మించి ఈ విధంగా ఆవిడ దగ్గర నుంచి 10 లక్షల రూపాయలు కాజేశాడు ఆన్లైన్లో. తను కస్టమ్స్ ఆఫీసర్ అని చెప్పి మాట్లాడుతున్నానని, డబ్బులు పంపించకపోతే క్రిమినల్ కేసు పెట్టి అరెస్ట్ చేయవలసి ఉంటుందని భయపెట్టి ఈ డబ్బులు ఆన్లైన్లో ఆవిడ దగ్గర నుంచి కొట్టేయడం జరిగింది. ఆవిడ భయపడిపోయి ఆన్లైన్లో 10 లక్షల రూపాయలు పంపించేయడం జరిగింది ఆ దొంగ నెంబర్కి. ఇట్లా డబ్బులు పోయిన తర్వాత అసలు విషయం తెలుసుకుని పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 19, 2025 నాడు ఆవిడ కంప్లైంట్ తీసుకుని పోలీసులు క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు వాడి మీద. ఇట్లా ఆన్లైన్లో ఎవరైనా థ్రెట్ చేసినా, ఫోన్ చేసినా, ఈమెయిల్ పంపించినా భయపడద్దు అని పోలీసులు అందరికీ చెప్పడం జరిగింది.